నిన్న జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏమని? ప్రస్తుతం నాకు యాభై తొమ్మిది మంది గన్మెన్లు ఉన్నారు, భద్రతా సిబ్బంది, వాళ్ళు చాలరు. గతంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట ముప్పై తొమ్మిది మంది గన్మెన్లు ఉన్నారు, నాకు మళ్ళీ యాభై తొమ్మిది మందికి బదులు నూట ముప్పై తొమ్మిది మంది గన్మెన్లను నాకు ఇవ్వాలి. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించమని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది, నవ్వులాటగా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి పిరికితనానికి ఇది ఒక నిదర్శనం. యాభై తొమ్మిది మంది అదే ఎక్కువ అనుకుంటుంటే అది చాలదంటే నాకు. నువ్వు ఒక ఎమ్మెల్యేవే కదా, అందరి ఎమ్మెల్యేలతో పాటు అందరి ఎమ్మెల్యేలకు వన్ ప్లస్ వన్ కానీ టూ ప్లస్ టూ కానీ గన్మెన్ సౌకర్యం కల్పిస్తుంది ప్రభుత్వం. ఆ విధంగా ఆయనకు కల్పించకుండా ఉండి ఉంటే వన్ ప్లస్ వన్ కానీ టూ ప్లస్ టూ కానీ అప్పుడు హైకోర్టులో పిటిషన్ వేస్తే అర్థం ఉంది. నీకు ముప్పై తొమ్మిది మంది ముప్పై యాభై తొమ్మిది మందిని ఇవ్వడమే తప్పు, అలాంటిది నాకు నూట ముప్పై తొమ్మిది కావాలని పిటిషన్ వేయడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఇది ఆయనకు భద్రతకు వచ్చినటువంటి సమస్య ఏమీ లేదన్న అభిప్రాయం. ఇది కేవలం ఆయన హంగు ఆర్భాటం కోసం, ఆయన స్టేటస్ కోసం తాపత్రయం తప్ప ఆయన భద్రతకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి హంగు ఆర్భాటాల కోసం గన్మెన్ సౌకర్యం ప్రొవైడ్ చేయకూడదు. కాబట్టి అందరు ఎమ్మెల్యేలకు ఇచ్చినట్టే ఆయనకు కూడా వన్ ప్లస్ వన్ కానీ టూ ప్లస్ టూ కానీ భద్రతా సిబ్బందిని, గన్మెన్ని ప్రొవైడ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇక రెండో విషయం, తనకు అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వాలి, ఆ విధంగా స్పీకర్ను ఆదేశించమని హైకోర్టులో ఇంకో పిటిషన్ వేశాడు. ఇది కూడా విడ్డూరం. ఏ ప్రతిపక్ష నాయకునిగా లేకుంటే అసెంబ్లీకి పోవా? ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని అడగాలనా? ఆ విధంగా ఉంటే ఆటోమేటిక్గా ఇచ్చిండేవాళ్ళు కదా. ఇప్పుడు నిబంధనల ప్రకారము, అసెంబ్లీ పార్లమెంటు నిబంధనల ప్రకారంగా ఒక పార్టీకి ప్రతిపక్ష ఒక పార్టీ నాయకునికి ప్రతిపక్ష హోదా రావాలి అంటే మొత్తం శాసనసభ్యుల సంఖ్యలో లేదా లోక్సభ సభ సభ్యుల్లో టెన్ పర్సెంట్ ఉండాలి. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎమ్మెల్యేల సంఖ్య నూట డెబ్బై ఐదు, దాంట్లో పది పర్సెంట్ అంటే పద్దెనిమిది మంది ఉండాలి. కానీ వైకాపా పార్టీకి పదకొండు మంది ఉన్నారు. అందువలన స్పీకరు ఆయనకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వలేదు.
గతంలో ఎవరికైనా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయా? లేవు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆ రోజు కాంగ్రెస్కు ఇరవై ఆరు ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ప్రతిపక్ష నాయకుని హోదా కావాలంటే ఇరవై తొమ్మిది మంది కావాలా, ఒక మూడు తక్కువ ఉన్నాయని ఆయనకి ఇవ్వలేదు. ఆ రోజు C L P leader P Janardhan Reddy, ఆయన సిఎల్పి లీడర్గానే షైన్ అయినాడు, ప్రతిపక్ష నాయకుని హోదా ఇవ్వలేదు. అదేవిధంగా లోక్సభలో కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగులో అక్కడ యాభై నాలుగు ఎంపీ సీట్లు ఉండాల్సింటే యాభై నాలుగు రాలేదు, నలభై నాలుగు వచ్చాయి కాబట్టి ఇవ్వలేదు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో యాభై నాలుగు బదులు యాభై రెండే వచ్చాయని అప్పుడు ఇవ్వలేదు. కాబట్టి ఇది నిబంధనల ప్రకారం జరిగింది. కాబట్టి ప్రతిపక్ష నాయకుని హోదా లేకుంటే అసెంబ్లీలో మాట్లాడలేమా? గతంలో వెంకయ్యనాయుడు గారు కానీ జైపాల్ రెడ్డి కానీ వీళ్ళందరూ వచ్చేసి ఈ ప్రతిపక్ష నాయకుని హోదాలో షైన్ అయినారు. వాళ్ళు వాళ్ళు ఒక్కొక్క ఎమ్మెల్యే ఉన్నా, ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నా వాళ్ళ వాదనా పటిమ ద్వారా బ్రహ్మాండంగా అసెంబ్లీలో పార్లమెంట్లో షైన్ అయినారు. కాబట్టి ఇది ఒక విచిత్రమైనటువంటి ఒక విడ్డూరమైనటువంటి విషయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇటు ప్రతిపక్ష నాయకుని విషయంలో కానీ ఇటు భద్రతా సిబ్బంది విషయంలో కానీ ఆయన వేసిన పిటిషన్స్ చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి, నవ్వులాటగా ఉన్నాయి.